నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Alluri జిల్లా దేవీపట్నం మండలం రామన్నపాలెం అగ్నిబాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని రంపచోడవరం ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అగ్నిబాధితులను పరామర్శించిన ఆమె నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రభుత్వ పరంగా బాధిత కుటుంబాలకు తగిన న్యాయం చేస్తామని చెప్పారు.
ఇప్పుడు ఈమెకి వస్తే తప్ప ఒక ఎల్ఐసీలు ఉన్నాయేమన్నా? ఏం లేవు. నీ పెన్షన్ వస్తుంది, అవి బాగానే. డబ్బులు ఎంత అయిపోయినాయి?
కూర్చుంటే కానీ కూర్చోరా వేరే వాళ్ళు.
ఇక్కడ పెట్టుకున్నావా? అమ్మగారు చూసుకో.
ఏం ఆగదు, వేరే వాళ్ళు అర్జెంటు తెచ్చిచ్చినా పర్లేదు.
పదండ్రా, ఎక్కేసి పోతారా వాళ్ళు వెళ్ళిపోయాక.
ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కార్డు ఉంది నీకు? పెట్టారు మేడం. అవన్నీ పంచనామా చేయాలి నాన్న.
ఉమ్, ఉమ్.